లోకేష్ గారు నమస్కారం అండి. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను. దేని గురించి అని అనుకోవచ్చు. పాదయాత్ర చేసేటప్పుడు, మీరు యువగళం పాదయాత్ర చేసేటప్పుడు జీవో నెంబర్ 108ని దాని గురించి కొన్ని ప్రస్తావనలు చేశారు. మీకు ఆ 108 జీవో మీరు ఇచ్చిన హామీ గుర్తుందో లేదోనండి. ఆ 108 జీవోలో ఏముంది అనేది ఒక్కసారి చెప్తాను. రెండు, లోకేష్ గారు, మీరు పాదయాత్ర చేస్తూ మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఆ జీవో నెంబర్ 107ని 108ని రద్దు చేసి మెడికల్ స్టూడెంట్స్ ఎవరైతే పూర్ మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు మరియు వాళ్ళ తల్లిదండ్రులలో కళ్ళల్లో ఆనందం చూపిస్తానని మీరు వాగ్దానం చేస్తున్నారు. బహుశా మీరు మర్చిపోయి ఉండొచ్చేమో. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి 5 మెడికల్ కాలేజీలు అప్పటికే ప్రారంభించారండి. ఆ ప్రారంభించేటప్పుడే ఈ ఫీజ్ స్ట్రక్చర్ని డిసైడ్ చేశారు. మీరు వచ్చి 100 రోజుల్లో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసేస్తా అన్నారు. 100 రోజులు కాదండి, 400 రోజులు అయింది. దాని గురించి కనీసం మాట్లాడిన సూచాయిగా కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇప్పటికైనా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని విద్యార్థులకు తల్లిదండ్రులకు మేలు చేస్తారా, చెయ్యరా? లేదు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పాలసీనే బాగుంది, దాన్నే మేము కంటిన్యూ చేస్తున్నాము అనుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పండి. ఇదిగోండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పాలసీలు బ్రహ్మాండంగా ఉన్నాయని మీరు ఒప్పుకుంటున్నారు కాబట్టి బేషరతుగా ఆ రోజు అనివిగాని మేము వాగ్దానం చేశాం కాబట్టి క్షమించండి అని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి మీరు బేషరతుగా క్షమాపణలు లేదు. లేదు మేము దీనిలో ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాము అంటే గనక ప్రస్తుతం జరుగుతున్న మీరు కొత్త మెడికల్ కాలేజీలు ఎటు ప్రారంభించడం కష్టంగా ఉంది కాబట్టి అట్లీస్ట్ ఇది గనక చేస్తే, ఫీజులు గనక తీసేస్తే గనక విద్యార్థులన్నా కొంతవరకు లబ్ధి పొందుతారు అనేది మా డిమాండ్ అండి.